మన ఛానల్లో నేను ఇప్పటి వరకు చాలా Veg Meal Combo recipes చూపించాను. ఆ లింక్స్ మీరు డిస్క్రిప్షన్లో చూడొచ్చు. కానీ ఈరోజు మాత్రం నాన్ వెజిటేరియన్స్ కోసం ఒక మంచి non veg combo meal recipes చూపించబోతున్నాను. సో రండి, ఇవేంటో ఎలా చేయాలో ఇప్పుడు మనం చూద్దాం.
mutton masala చేయడం కోసం నేను 1 కిలో బోన్లెస్ మటన్ ముక్కల్ని తీసుకుంటున్నాను. ముందుగా వీటిని మ్యారినేట్ చేయాలి. దీనికోసం ఇందులో 1 టీ స్పూన్ పసుపు, 3 టీ స్పూన్ల కారం, అర టీ స్పూన్ మిరియాల పొడి, 1 టీ స్పూన్ ఉప్పు వేసి అంతా బాగా కలపాలి. మటన్ ముక్కలన్నిటికీ ఉప్పు కారాలు బాగా పట్టేట్టు చూసుకోవాలి. ఇలా చేయడం వల్ల మటన్ బాగా జ్యూసీగా అవుతుంది. ఇప్పుడు వీటిని కనీసం 1 గంట సేపు పక్కన పెట్టి మ్యారినేట్ చేయాలి. నెక్స్ట్ ఒక ప్రెషర్ కుక్కర్లో మ్యారినేట్ చేసిన మటన్ని వేసి ఉడికించాలి. మీరు కావాలంటే ఈ రెసిపీని బోనున్న మటన్తో కూడా చేయొచ్చు. ఇందులో 2 టీ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అంత బాగా కలపాలి. ఇప్పుడు అరకప్ నీళ్లు కూడా పోయాలి. దీనిలోకి ఎక్కువగా నీళ్లు అవసరం లేదు, అరకప్ సరిపోతుంది. మటన్ని స్లోగా ఉడికించాలి. దీనికోసం పొయ్యిని లో ఫ్లేమ్లో ఉంచి కుక్కర్కి ముందు 4 విజిల్స్ వచ్చేంత వరకు మటన్ని ఉడికించాలి. మటన్ ఆల్మోస్ట్ 20 నిమిషాలుగా ఉడుకుతుంది. మూత తెరిచి చూస్తే మీకు ఇది చాలా సాఫ్ట్గా చక్కగా ఉడికి కనిపిస్తుంది. ఒక వెడల్పాంటి ప్యాన్లో 2 టీ స్పూన్ల నూనె వేస్తున్నాను. ఇందులో బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క, లవంగలు, యాలకులు వేయాలి. ఈ రెసిపీ కోసం నేను 4 పెద్ద ఉల్లిపాయల్ని తీసుకుంటున్నాను. వీటిని చిన్నగా తరిగిన ప్యాన్లో వేయాలి. ఇవి మంచి గోల్డెన్ బ్రౌన్ రంగులోకి మారేంత వరకు వీటిని వేయించాలి. చూస్తున్నారు కదా, ఉల్లిపాయలు బాగా వేగి బ్రౌన్ రంగులోకి మారిపోయాయి. ఈ పాయింట్లో చీల్చిన 3 పచ్చిమిరపకాయలు వేసి కొంచెం వేయించాలి. నెక్స్ట్ ఇందులో తరిగిన 4 పెద్ద టొమాటోల్ని వేసుకోవాలి. ఇందులో అర టీ స్పూన్ ఉప్పు వేసి కలపాలి. టొమాటోలు బాగా మగ్గిన తర్వాత ఉడికించిన మటన్ ముక్కల్ని ఇందులో వేసుకోవాలి. ఇదంతా జాగ్రత్తగా కుక్కర్లో నుంచి ప్యాన్లోకి ట్రాన్స్ఫర్ చేయాలి. ఇందులో ఉన్న తేమ మొత్తం పోయేంత వరకు మటన్ని ఉడికించాలి. ఈ పాయింట్లో మీరు రుచి చూసి కావాలంటే ఉప్పు యాడ్ చేసుకోవచ్చు.
ఒక 10 నిమిషాల తర్వాత ఇందులో 2 టీ స్పూన్ల ధనియాల పొడి వేసుకోవాలి. ధనియాల పొడి వేసిన తర్వాత ఇంకొక 15 నిమిషాలు కూరని ఉడికించాలి. చూస్తున్నారు కదా, మసాలా అలా థిక్గా అయిన తర్వాత అర టీ స్పూన్ గరం మసాలా పొడి, 2 టీ స్పూన్ల నెయ్యి వేయాలి. ఇది ఆప్షనల్, కానీ నెయ్యి వేయడం వల్ల చాలా మంచి ఫ్లేవర్ యాడ్ అవుతుంది. చివరిగా ఇందులో తరిగిన గుప్పెడు కొత్తిమీరని కూడా వేసుకోవాలి. చూస్తున్నారు కదా, మటన్ ముక్కలు చాలా చక్కగా ఉడికాయి. ఇవి ఇలా సాఫ్ట్గా, జ్యూసీగా, టెండర్గా ఉంటే కర్రీ చాలా బాగుంటుంది. కూర పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీలో ఉంది కాబట్టి ఇప్పుడు పొయ్యి కట్టేయచ్చు. దీన్ని వేడివేడిగా రోటీల్లోకి కానీ అన్నంలోకి కానీ సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. chicken curry చేయడం కోసం నేను 1 కిలో చికెన్ని తీసుకుంటున్నాను. ఇందులో అర టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ ఉప్పు, 3 టీ స్పూన్ల కారం వేసి అంత బాగా కలపాలి. దీన్ని కనీసం 20 నిమిషాల పాటు పక్కన పెట్టాలి. ఈ లోపల కర్రీ చేయడం కోసం నేను ఒక కుక్కర్లో 2 టేబుల్ స్పూన్ల నూనె వేసి ఒక ముక్క దాల్చిన చెక్క, లవంగలు, యాలకులు వేస్తున్నాను. ఇప్పుడు పొడవుగా తరిగిన 4 ఉల్లిపాయలు, చీల్చిన 3 పచ్చిమిరపకాయలు వేసి ఉల్లిపాయలు రంగు మారేంత వరకు వేయించాలి. చూస్తున్నారు కదా, ఉల్లిపాయలు బాగా వేగాయి. ఇందులో 2 టీ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. తర్వాత చిన్నగా తరిగిన 4 టొమాటోల్ని కూడా వేసి అంత బాగా కలపాలి. ఇప్పుడు 1 టీ స్పూన్ ఉప్పు వేసి కలిపి టొమాటోల్ని బాగా మగ్గనివ్వాలి. టొమాటోలు బాగా మగ్గిన తర్వాత 2 టీ స్పూన్ల ధనియాల పొడి, 1 టీ స్పూన్ జీలకర్ర పొడి వేసి అంతా ఒక్కసారి కలపాలి. ఇందులో ఉప్పు కారాలతో ఊరపెట్టిన చికెన్ని వేస్తున్నాను. చికెన్ ముక్కలన్నీ జాగ్రత్తగా మిక్స్ చేయాలి.
ఈ కూరని కరెక్ట్గా ఉడికించడం కోసం ఇందులో నేను 2 కప్పుల నీళ్లు పోస్తున్నాను. ఇదంతా కలిపి కుక్కర్కి మూత పెట్టి కూరని ఉడికించాలి. నేను దీన్ని ఎలక్ట్రిక్ కుక్కర్లో చేస్తున్నాను. మీకు కావాలంటే దీన్ని మామూలు ప్రెషర్ కుక్కర్లో కూడా చేసుకోవచ్చు. ప్రెషర్ కుక్కర్లో అయితే 3-4 విజిల్స్ వచ్చేంత వరకు చికెన్ని ఉడికించాలి. ఆ తర్వాత మూత తీసి చూస్తే మీకు చికెన్ చాలా చక్కగా ఉడికి కనిపిస్తుంది. దీనిపైన కొంచెం తరిగిన ఫ్రెష్ కొత్తిమీరని వేసి వేడివేడిగా సర్వ్ చేసుకుంటే అద్భుతంగా ఉంటుంది.
egg chapati చేయడానికి ముందుగా పిండి కలుపుకోవాలి. దీనికోసం ఒక బౌల్లో 1.5 కప్పుల గోధుమ పిండి, పావు టీ స్పూన్ ఉప్పు, 1 టీ స్పూన్ నూనె. ఇది ఆప్షనల్, కావాలంటే మీరు నూనెని స్కిప్ చేయొచ్చు. ఇదంతా ఒక్కసారి కలుపుకొని గోరువెచ్చని నీళ్ళని కొద్ది కొద్దిగా పోసుకుంటూ పిండి కలుపుకోవాలి. ఇలా గోరువెచ్చని నీళ్లు పోయడం వల్ల చపాతీలు సాఫ్ట్గా ఉండి బాగుంటాయి. పిండిని 5-6 నిమిషాలు మర్దన చేసుకోవాలి. ఇందులో ఒక్కసారి నీళ్లు కలపకుండా కొద్ది కొద్దిగా పోసుకోవాలి. ఇలా చక్కగా మర్దన చేసిన తర్వాత 10 నిమిషాల పాటు పిండి ముద్దని మూత మూసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ పిండిని చిన్న ఉండలుగా తీసుకుని పక్కన పెట్టుకోవాలి. పీట మీద కొద్దిగా పిండి చల్లి చపాతీ ఉండల్ని పెట్టి చపాతీని ఒత్తుకోవాలి. ఇప్పుడు గుడ్డు మిశ్రమాన్ని తయారు చేయాలి. మీరు ఎన్ని చపాతీలు చేస్తే అన్ని గుడ్డుల్ని తీసుకోవాలి. ఈ రెసిపీ కోసం నేను 4 గుడ్డుల్ని తీసుకున్నాను. వీటిని ఒక బౌల్లో పగలగొట్టిన తర్వాత పావు టీ స్పూన్ ఉప్పు, తరిగిన కొన్ని ఉల్లిపాయలు, తరిగిన పచ్చిమిరపకాయలు, తరిగిన వెల్లుల్లి, తరిగిన అల్లం, తరిగిన కొత్తిమీర వేసి అంత బాగా కలుపుకోవాలి.
దీన్ని పక్కన పెడుతున్నాను. ఒక పెనాన్ని వేడి చేసి దాని మీద చపాతీని వేసి కాల్చుకోవాలి. చపాతీ కొద్దిగా కాలిన తర్వాత కొద్దిగా నెయ్యి రాస్తున్నాను. పొయ్యిని లో ఫ్లేమ్లో ఉంచి ఇంకొక వైపు కూడా నెయ్యి రాసుకోవాలి. చపాతీ కాలిన తర్వాత పక్కన పెట్టుకోవాలి. పెనం మీద ఇంకొంచెం నెయ్యి రాసి పావు కప్ అంత గుడ్డు మిశ్రమాన్ని తీసుకుని ఆమ్లెట్లా వేస్తున్నాను. దీనిపైన వెంటనే కాల్చుకున్న చపాతీని పెట్టుకోవాలి. ఇలా లైట్గా ప్రెస్ చేస్తే చపాతీ ఆమ్లెట్కి అంటుకుంటుంది. ఆమ్లెట్ కొద్దిగా ఉడికిన తర్వాత చపాతీ లైట్గా పొంగుతుంది. ఈ egg chapati షేప్ సరిగ్గా లేకపోయినా పర్వాలేదు. సో పర్ఫెక్ట్గా రాలేదంటే కంగారు పడద్దు. దీన్ని రోల్ చేసుకుని వేడివేడిగా సర్వ్ చేసుకోవచ్చు.
నేను ఈరోజు చేయబోయే fish fry కోసం పింక్ పర్చ్ అనే ఫిష్ వెరైటీని వాడుతున్నాను. దీన్ని తెలుగులో రాణి చేపలు, చామలు, శంకర చేప అని కూడా అంటారు. ఫిష్కి అప్లై చేయడం కోసం నేను ఒక మసాలా పేస్ట్ని తయారు చేయబోతున్నాను. దీనికోసం ఒక బౌల్లో 2 టీ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్, అర టీ స్పూన్ పసుపు, 4 టీ స్పూన్ల కారం, 1 టీ స్పూన్ ఉప్పు వేస్తున్నాను. ఉప్పు కారాలు మీరు మీ టేస్ట్కి తగ్గట్టు అడ్జస్ట్ చేసుకోవచ్చు. తర్వాత 2 టీ స్పూన్ల ధనియాల పొడి, 1 టీ స్పూన్ జీలకర్ర పొడి, 1 టీ స్పూన్ మిరియాల పొడి కూడా వేయాలి. ఇదంతా బాగా బైండ్ అవ్వడం కోసం నేను 2.5 టీ స్పూన్ల శనగపిండిని వేస్తున్నాను. అలాగే అరచక్క నిమ్మరసం కూడా పిండితే ఫ్లేవర్ ఇంకా బాగుంటుంది. చివరగా కొన్ని నీళ్లు పోసి ఈ మిశ్రమాన్ని కొంచెం తిక్కుగా అయ్యేట్టు చూసుకోవాలి. నేను సుమారుగా పావు కప్పంత నీళ్లు మాత్రమే ఇందులో వేశాను. ఈ పేస్టు మరీ పల్చగా లేదా మరీ చిక్కగా లేకుండా ఇలా కరెక్ట్గా చేపకి పట్టేట్టు ఉంటే బాగుంటుంది. నేను 4 చేపల్ని శుభ్రంగా కడిగి ఇక్కడ ఉంచాను. ఇప్పుడు ఫిష్కి రెండు వైపులా ఘాట్లు పెట్టాలి.
తయారు చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ని చేప మీద వేసి రెండు వైపులా ఫుల్గా పట్టేట్టు స్ప్రెడ్ చేస్తూ అప్లై చేయాలి. ఇలా మసాలా రాయడం వల్ల చేపని ఫ్రై చేసేటప్పుడు చాలా మంచి ఫ్లేవర్ వస్తుంది. ఈ మసాలా ఫిష్కి బాగా పడటం కోసం ఒక 30 నిమిషాలు పక్కన పెట్టి మ్యారినేట్ చేయాలి. 30 నిమిషాల తర్వాత ఒక ప్యాన్లో కొద్దిగా అంటే షాలో ఫ్రైకి సరిపడా నూనె వేస్తున్నాను. ఈ రెసిపీ కోసం నువ్వుల నూనె వాడుతున్నాను. ఇదైతే చాలా బాగుంటుంది. అలాగే మీరు కొబ్బరి నూనె వాడినా కూడా బాగుంటుంది. నూనె వేడెక్కిన తర్వాత చేపని నూనెలో వేసి వేయించాలి. సుమారుగా 3 నిమిషాల తర్వాత చేపని ఇంకొక వైపుకు తిప్పి ఇంకొక 3 నిమిషాలు వేయించాలి. ఇవి చాలా త్వరగా కుక్ అవుతాయి. ఈ చేప మొత్తం అన్ని వైపులా గోల్డెన్ బ్రౌన్ రంగులోకి మారేంత వరకు వేయించాలి. అప్పుడే పైన లేయర్ క్రిస్పీగా బాగుంటుంది. వీటిని నేను ఒక ప్లేట్లో పెట్టి పక్కన పెడుతున్నాను. అదే ప్యాన్లో నేను పొడవుగా తరిగిన ఒక ఉల్లిపాయని వేస్తున్నాను. అలాగే చీల్చిన 3 పచ్చిమిరపకాయలు, కొన్ని కరివేపాకులు కూడా వేయాలి. ఇవన్నీ వేయడం వల్ల చేపకి ఇంకా మంచి ఫ్లేవర్ యాడ్ అవుతుంది. ఇలా వీటిని లైట్గా వేయించిన తర్వాత పొయ్యి కట్టేయచ్చు. అంతే, fish fry తయారైనట్టే. వేయించిన ఫిష్ని అరేంజ్ చేసిన తర్వాత వాటిపైన వేయించిన ఉల్లిపాయలు, కరివేపాకులు, పచ్చిమిరపకాయలు వేసి గార్నిష్ చేయాలి. చివరిగా పైన కొద్దిగా నిమ్మరసం పిండి సర్వ్ చేస్తే ఈ fish fry చాలా చాలా బాగుంటుంది. ఇది బాగా సాఫ్ట్గా, చాలా మాయిస్ట్గా, భలే టేస్టీగా ఉంటుంది. ఎగ్ తవా పులావ్ చేయడానికి ముందుగా ఒక వెడల్పాంటి తవా అంటే ప్యాన్లో నేను 2 టేబుల్ స్పూన్ల నూనె వేస్తున్నాను. ఇందులో చిన్నగా తరిగిన 2 పెద్ద ఉల్లిపాయలు వేసి వేయించాలి. ఉల్లిపాయలు రంగు మారిన తర్వాత చిన్నగా తరిగిన 2 పచ్చిమిరపకాయలు, చిన్నగా తరిగిన 2 మీడియం సైజ్ టొమాటోలు వేసి బాగా వేయించాలి.
నెక్స్ట్ ఇందులో 1.5 టీ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత 1 టీ స్పూన్ ఉప్పు, 1 టీ స్పూన్ మిరియాల పొడి, 1 టీ స్పూన్ గరం మసాలా పొడి, 1 టీ స్పూన్ ధనియాల పొడి, 1 టీ స్పూన్ జీలకర్ర పొడి, అర టీ స్పూన్ పసుపు వేసి అంతా బాగా కలపాలి. ఇవన్నీ సుమారుగా 2 నిమిషాలు వేయించిన తర్వాత ఇందులో 1 టేబుల్ స్పూన్ చిల్లీ పేస్ట్ వేస్తున్నాను. మీకు కావాలంటే దీని బదులు కారం కూడా వేసుకోవచ్చు. మసాలాని కొద్దిగా ఉడికించడానికి నేను 3/4 కప్ నీళ్లు పోస్తున్నాను. పొయ్యిని మీడియం ఫ్లేమ్లో ఉంచి మసాలాని 2-3 నిమిషాలు ఉడికించాలి. మసాలా కుక్ అయిన తర్వాత 6 ఎగ్స్ని పగలగొట్టి ప్యాన్లో వేస్తున్నాను. పొయ్యిని మీడియం ఫ్లేమ్లో ఉంచి ఎగ్స్ని మసాలాని కలిపి వేయించాలి. ఇవి కుక్ అవ్వడానికి సుమారుగా 5 నుంచి 8 నిమిషాలు పడుతుంది. ఈ మసాలా ప్యాన్కి అంటుకోకుండా ఉండటానికి మీరు కొంచెం నూనె వేయచ్చు. ఇందులో ఉన్న తేమ మొత్తం పోయింది కాబట్టి ఎగ్స్ బాగా కుక్ అయ్యాయి అని అర్థం. ఇది లైట్గా తడిగా ఉన్నప్పుడే ఉడికించిన అన్నాన్ని నేను యాడ్ చేస్తున్నాను. ఇలా చేస్తేనే మసాలాలో ఉన్న ఫ్లేవర్స్ అన్నీ రైస్కి బాగా పడతాయి. ఈ రెసిపీ కోసం నేను 1 కప్పు బాస్మతి బియ్యాన్ని ఉడికించాను. అది 250 ml cup. ఇప్పుడు అన్నాన్ని మసాలాని జాగ్రత్తగా కలపాలి. నాకైతే చాలా మంచి అరోమా వస్తుంది. మసాలా ఇలా అన్నానికి బాగా పట్టేట్టు చూసుకోవాలి. పొయ్యిని మీడియం ఫ్లేమ్లోనే ఉంచితే అన్నం మాడిపోకుండా ఉంటుంది. పులావ్ని ఇలా కనీసం ఒక 5 నిమిషాల పాటు వేయించాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉంటే బాగుంటుంది. చివరిగా నేను ఇందులో తరిగిన కొత్తిమీరని వేస్తున్నాను. అంతే, ఇప్పుడు పొయ్యి కట్టేయచ్చు. చాలా టేస్టీగా ఉండే ఎగ్ తవా పులావ్ తయారైనట్టే. దీన్ని వేడి వేడిగా సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. నేను ఈ పులావ్ని ఒక ఫ్రైడ్ ఎగ్తో సర్వ్ చేయబోతున్నాను. దీనికోసం ఒక ప్యాన్లో కొద్దిగా నూనె వేసి అందులో ఒక గుడ్డుని పగలగొట్టి వేసి పైన కొద్దిగా ఉప్పు, మిరియాల పొడి, కారం చల్లుకోవాలి. ఇది ఒకవైపు బాగా వేగిన తర్వాత రెండో వైపుకి తిప్పి వేయించాలి. అంతే, ఈ ఫ్రైడ్ ఎగ్ని బయటికి తీసి వేడి వేడిగా పులావ్తో కలిపి సర్వ్ చేసుకోవచ్చు.
ముందుగా నేను లివర్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. దీనిలో పావు టీ స్పూన్ పసుపు, 2 టీ స్పూన్లు కారం, 1 టీ స్పూన్ ఉప్పు, 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. ఇప్పుడు ఇవన్నీ లివర్ ముక్కల్లో వేసిన తర్వాత మొత్తం సున్నితంగా కలుపుకోవాలి. ఈ లివర్ ముక్కలను ఇప్పుడు ఒక పావు గంట నుంచి 20 నిమిషాల వరకు మ్యారినేట్ చేసుకోవాలి. ఇలా చేస్తే మనం వేసిన ఉప్పు కారం అన్నీ లివర్ ముక్కలకి బాగా పట్టి రుచిగా ఉంటుంది. ఇప్పుడు ఒక బాండీ తీసుకుని అందులో కాస్త నూనె వేసుకోవాలి. నూనె కాగిన తర్వాత ఒక గుప్పెడు కరివేపాకుల్ని వేస్తున్నాను. కరివేపాకులు లైట్గా ఫ్రై అయిన తర్వాత నేను ఇందాక మ్యారినేట్ చేసి పెట్టుకున్న chicken liver ముక్కల్ని కూడా వేస్తున్నాను. ఇప్పుడు ఈ chicken liver ఫ్రైని ఒక 10 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉంచి కుక్ చేస్తున్నాను. chicken liver ముక్కలు బాగా మగ్గి ఫ్రై అయిన తర్వాత ఒక మంచి డార్క్ బ్రౌన్ కలర్ వస్తుంది. ఈ కలర్ రాగానే ఇంకా మనం స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. chicken liver fry ready అయిపోయింది. ఇప్పుడు వేడిగా సర్వ్ చేసుకుని తినవచ్చు.
చూసారు కదా నాన్ వెజ్ మీల్ కాంబో ఎంత టెంప్టింగ్గా ఉందో. తప్పకుండా ఇవి ట్రై చేసి చూడండి. అలాగే నా వీడియోస్ అన్నిటినీ మీరు మిస్ అవ్వకుండా చూడాలంటే HomeCooking Telugu ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
The second edition of our home cooking book is now available on our website 21frames.in. I'll give you the link in the description. You can go and check it out. The book is currently available only in India for now, so you can place your orders on 21frames.in.